ఇది వనభోజనాల వీడియో, చివరి వరకు చూడండి. మంచి క్వాలిటీ బాస్మతి బియ్యం, వాటిని గిన్నెలో తీసుకొని కొన్ని నీటితో కడిగాము. తర్వాత కొన్ని బీన్స్ని తీసుకొని నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకొని వాటితో పాటు మరికొన్ని పచ్చిమిరపకాయలు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాము. ఇంకా మరి కొంచెం కొత్తిమీర శుభ్రం చేసుకొని వీటన్నిటిని సరిపడా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని వాటితో పాటు ఇంకొన్ని క్యారెట్లు కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. వీటన్నిటిని సరిపడా నీళ్ళల్లో వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాము. అలాగే పక్కనే అన్నానికి ఎసరు పెట్టి అన్నం కూడా వండాము. దీనిని ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాము. కావాల్సినవి మొత్తం కూడా సిద్ధం చేసుకొని దగ్గర పెట్టుకొని ఫ్రైడ్ రైస్ చేసాము. దీంతో పాటు కొంచెం సాంబారు కూడా చేసుకున్నాము. సంస్కృతి సాంప్రదాయంగా వనంలోకి వెళ్ళకపోయినా చిన్నపిల్లలతో కలిసి మా ఇంటి దగ్గరే కార్తీక మాస వనభోజనం పూర్తి చేసుకున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి వారికి షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చినటువంటి సంస్కృతి మరియు సాంప్రదాయానికి సంబంధించిన వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.